సౌండ్ వస్తుంది.
ఇలా ఫోటోలు కొట్టు. తీసుకోవాలి.
అందరికీ నమస్కారం. తెలంగాణ రచయితల సంఘం జంట నగరాలు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో నేలతడుముతూనే గుండెలు ఇస్తారి కవిత్వం పుస్తకావిష్కరణ సభకు విచ్చేసిన మీ అందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సభాధ్యక్షులు, తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల శాఖ అధ్యక్షులు, దివిటి, వయోలిన్ రాగము, వసంత వేగము, సందర్భం, కవ్వం, ప్రావురూపుల లాంటి వివిధ కవితా సంపుటాలతో తన కవిత్వాన్ని సుసంపన్నం చేసి తెలుగు సాహిత్య చరిత్రలో తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న మా ఊరి కవితా రవి శ్రీ కందుకూరి శ్రీరాములు సార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు ప్రాణహిత, భూమి స్వప్నం లాంటి ఎన్నో కవితా సంపుటాలని రచించి మంజీర రచయితల సంఘాన్ని స్థాపించి ఎంతోమంది కవులను ప్రోత్సహిస్తూ ఎంతోమంది యువకవులకు వారి యొక్క కవితా సంపుటాలకు ముందు మాట రాస్తూ మరి తెలంగాణ తొలి మలి ఉద్యమాలలో తనదంటూ ఒక క్రియాశీలకమైన పాత్ర వహించి సినిమా పాటలు రాసి ఒక తెలంగాణను జాగృతపరిచి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న డాక్టర్ నందిని సిద్ధారెడ్డి సార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వీరు తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి అధ్యక్షులు కూడా. వీరికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం సార్. ఇప్పుడు తెలంగాణ రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, కట్టింది ఒక దూది మేడ అయినప్పటికీ కూడా చాలా అద్భుతమైన మేడ అది. తన యొక్క రచనలతోటి, వ్యాసాలతోటి, ప్రసంగాలతోటి ఎంతోమంది యువకవులను ప్రభావితం చేస్తున్న కవి, రచయిత డాక్టర్ నాళేశ్వరం శంకరం సార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ సంచాలకులు, బహుభాషావేత్త డాక్టర్ మామిడి హరికృష్ణ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
దీంట్లో చూస్తాను.
Okay sir. ఇప్పుడు హైకు సారస్వతం, అదే లచ్చంబాయి కథలు లాంటి ఎన్నో విశిష్టమైన రచనలు చేసి మరి దేశ విదేశాల యొక్క కథలను మన భాషలోకి అనువదిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న పాలపిట్ట మ్యాగజైన్ యొక్క మనకి సబ్ ఎడిటర్ గారు డాక్టర్ రూప్కుమార్ డబ్బికర్ సార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా ఘర్షణ, అర్రతలుపులు, కాలప్రభంజనం, అనివార్యం లాంటి రచనలు చేస్తూ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మయూఖ పత్రిక నడపడం ఒక ఎత్తు. మరి ఎంతోమంది సాహితీ సస్యలను తన మయూఖ పత్రిక ద్వారా లోకానికి పరిచయం చేసిన కవయిత్రి, రచయిత్రి అయిన, అదేవిధంగా పుట్టినింటి మెట్టినింటి వారి కీర్తిని ఇనుమడింపజేస్తున్న రచయిత్రి, కవయిత్రి డాక్టర్ కొండపల్లి నీహరిణి మేడం గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మిగిలేవి గుర్తులే, జ్ఞాపకాల సంతకం, చేతనాశిల్పం, అదేవిధంగా ఆచార్య మనస చెన్నప్ప గారి సమగ్ర సాహిత్యం, ఆచార్య హనుమాన్ల భూమయ్య గారి సమగ్ర సాహిత్యం పైన రచనలు వెలువరించి ప్రతి పుట్టినరోజు కూడా తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి ఒక పుస్తకాన్ని రిలీజ్ చేస్తూ మరి సాహితీ రంగంలో ముందుకు వెళుతున్న ధూళిపాల అరుణ మేడం గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల ప్రధాన కార్యదర్శి, ఒక వేకువ కోసం అనే ఒక కవితా సంపుటాన్ని, అలాగే ఇంకా చాలా కవితా సంపుటాలను రిలీజ్ చేస్తూ ఎన్నో వ్యాసాలు రాస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న మా డాక్టర్ బెల్లంకొండ సంపత్ సార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మరి నేటి కవి, ఈరోజు ఉదయించబోతున్న కవి, కొత్త కవి, నేలతడుముతూనే అనే తొలి కవితా సంపుటితోటి కవితాలోకానికి, సాహితీ లోకానికి పరిచయం అవుతున్న కవి గుండెల్లి ఇస్తార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మేడం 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 మరి ఈరోజు శ్రీరామనవమి. ఇదేం కాకతాళీయమేమి కాదు, ఇంతకుముందు జరగాల్సిందే, వాయిదా పడి ఈరోజు జరుగుతుంది. నిజంగా ఇది ఒక రకంగా శుభదినమే. శ్రీరాముని దయచేతను నారూడిగ సకల జనులు నౌరాయనగా, ధారాళమైన నీతులు నోరూరగ జవులు పుట్ట నుడివెద సుమతి. ఆ సుమతి శతకారుడు చెప్పినట్టుగా మరి ఆ శ్రీరాముని దయ వల్ల ఈరోజు సమావేశం అనేది ఇట్లా జరుగుతుంది. నిజంగా ఇది అదృష్టంగానే భావించి మరి ఆ శ్రీరాముని యొక్క కృపతోనే ఇంకా మరిన్ని మంచి మంచి సంపుటాలు వెలువరించి తెలుగు సాహితీ లోకాన్ని సుసంపన్నం చేయాల్సిందిగా గుండెల్లి ఈసారి సార్ గారిని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా మన సభాధ్యక్షులు కందుకూరి శ్రీరాములు సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. సార్ తీసుకోండి.